ప్రతి భారత కెప్టెన్కు భరోసా అతడు, ప్రతి భారత అభిమాని నమ్మకం అతడు. బ్యాటర్లను ఇట్టే చదివేస్తాడు, తికమక పెట్టేస్తాడు. ఫజిల్ బౌలింగ్తో క్రీజులో బ్యాటర్ను డ్యాన్స్ చేయిస్తాడు. భారత పర్యటనకు వస్తున్నారంటే ఏ బ్యాటర్కైనా మిగతా బౌలర్లంతా ఒక ఎత్తు అయితే అతడిని ఎదుర్కోవడం మరొక ఎత్తు. బరిలోకి దిగాక గింగిరాలు తిరిగి అతడి బంతులను బోల్తా కొట్టక తప్పదు. ఎక్కడ వేస్తాడో తెలియదు, ఎలా తిప్పుతాడో తెలియదు. అంతటి మేటి బ్యాటర్ అయినా దొరికిపోవాల్సిందే. Carrom ball, arm ball, off spin ఇలా ఆ మాంత్రికుడి అమ్ముల పొదిలోని అస్త్రాలెన్నో. Mister clean spinner Ravichandran Ashwin అంతర్జాతీయ క్రికెట్ నుంచి నిష్క్రమించిన వేళ బ్యాటర్లు ఊపిరి పీల్చుకోవచ్చు, కానీ భారత క్రికెట్కు మాత్రం పెద్ద వెలితే. ఓ సువర్ణ అధ్యయనానికి తెరదించుతూ, ఓ ఉజ్వల కెరీర్ ముగింపు పలుకుతూ దాదాపు దశాబ్దంన్నర పాటు భారత క్రికెట్కు సేవలందించిన ఆఫ్ స్పిన్నర్ Ravichandran Ashwin బుధవారం ఆటకు గుడ్ బై చెప్పేశాడు. చేజారుతుందనుకున్న మ్యాచ్ను డ్రా చేసుకోగలిగామని అంతా సంతోషపడుతుంటే అశ్విన్ బాంబు లాంటి వార్తను పేల్చాడు. అన్ని ఫార్మాట్లలో అంతర్జాతీయ క్రికెట్ నుంచి తక్షణమే రిటైర్ అవుతున్నట్లు ఆస్ట్రేలియాతో మూడో టెస్ట్ అనంతరం అతడు ప్రకటించాడు. అడిలైట్లో జరిగిన రెండో టెస్ట్ అతనికి చివరి అంతర్జాతీయ మ్యాచ్. విదేశాల్లో ఆడుతున్నప్పుడు తనకు పెద్దగా ప్రాధాన్యం లేకపోవడం, స్వదేశంలో దాదాపు ఏడాది వరకు ఎలాంటి సిరీస్లో లేకపోవడం అశ్విన్ నిర్ణయానికి ప్రధాన కారణాలు కావచ్చు. అధికారికంగా వన్డేలు, టీ20ల నుంచి రిటైర్మెంట్ ప్రకటించకపోయినా ఆ ఫార్మాట్లో అతడి కెరీర్ చాలా కాలం కిందే ముగిసింది. వెంకట్రాఘవన్, ఎర్రపల్లి ప్రసన్న, బిషన్ సింగ్ బేడి తొలితరంలో భారత స్పిన్ నాణ్యతను ప్రపంచానికి చాటిన దిగ్గజ త్రయం. తర్వాత అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ భారత స్పిన్ ప్రపంచ క్రికెట్లో దేదీప్యమానంగా వెలిగిపోయేలా చేసిన జోడీ. ఆ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు నిష్క్రమిస్తున్న తరుణంలో ఒక్కసారిగా స్పిన్ ఖజానా ఖాళీ అయిపోతుందేమోనని అభిమానులు ఆందోళన చెందారు. అప్పుడే వచ్చాడొకడు. కింద పడిపోయేలా కనిపిస్తున్న బ్యాట్ను అందుకొని అతను వేసిన అడుగు భారత స్పిన్ చరిత్రలో మరో సువర్ణ అధ్యయనాన్ని లిఖించింది. ప్రపంచ క్రికెట్పై చెరగని ముద్ర వేసింది. క్రికెట్ చరిత్ర గుర్తుంచుకునే ఆ పేరు రవిచంద్రన్ అశ్విన్. సొంత గడ్డపై టీమిండియా చుట్టూ అతడు కట్టే దుర్భేద్యమైన వలయాన్ని ఛేదించి లోనికి రావడం ప్రత్యర్థి జట్లకు శక్తికి మించిన పనే. భారత జట్టును ఓడించాలంటే ముందు అశ్విన్ను ఎదుర్కోవాలి, అతడిపై పైచేయి సాధించాలి. అది సాధ్యం కాక చేతులెత్తేసిన మహా మహా జట్లెన్నో. అశ్విన్ ప్రతిభతో స్వదేశంలో టీమిండియా సాధించిన విజయాలు ఎన్నెన్నో. ఇప్పుడు పెద్దన్న నిష్క్రమిస్తున్నాడు. ఇకపై అశ్విన్ ఉన్నాడులే అనే భరోసా భారత జట్టుకు, అభిమానులకు. అమ్మో అక్కడ అశ్విన్ ఉన్నాడు అని కంగారు పడాల్సిన అవసరం ప్రత్యర్థి జట్లకు ఉండదు. తన కెరీర్ ముగిసింది. భారత అభిమానులను, క్రికెట్ ప్రేమికులను అలరించిన అశ్విన్, నీకు పాదాభివందనాలు.
జై హింద్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.